Bigg Boss షోకి జనాల్లో ఉన్న ఆదరణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ షోపై ఓవైపు విమర్శలు వెల్లువెత్తుతున్నా మరోవైపు ప్రేక్షకులు మాత్రం తగ్గడం లేదు. ప్రపంచవ్యాప్తంగానే కాకుండా భారతదేశంలోని పెద్ద హిట్ అయిన ఈ షో తెలుగులోనూ విపరీతమైన ఆదరణ పొందింది. ఇప్పటివరకు వచ్చిన 7 సీజన్లు సూపర్ హిట్ కావడంతో సీజన్ 8 కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సీజన్ 8 త్వరలోనే ప్రారంభం కానుంది. తాజాగా బిగ్ బాస్ సీజన్ 8 గురించి ఒక అప్డేట్ ఇచ్చారు. Hero Nagarjuna Bigg Boss season 8కి సంబంధించిన కొత్త లోగోను రివీల్ చేస్తూ ఒరిజినల్ ప్రోమోను విడుదల చేశారు. Nagarjuna Bigg Boss 8 promo share చేయడంతో ఈసారి కూడా నాగార్జుననే హోస్ట్ చేయబోతున్నాడని తెలుస్తోంది. అయితే Bigg Boss Telugu season 8 September 1 ఆదివారం నుంచి మొదలు కాబోతోందని సమాచారం. ఇప్పటికే పలువురు కంటెస్టెంట్స్ని ఫైనల్ చేశారని కొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. యాంకర్ రీతు చౌదరి, వేణుస్వామి, నయని, పావని, జబర్దస్త్ అప్పారావు, కుమారి ఆంటీ, ఓ సెలబ్రిటీ కపుల్ ఇలా మరికొంతమంది పేర్లు కూడా బిగ్ బాస్లో పాల్గొనబోతున్నారని వినిపిస్తున్నాయి.